జ్యోతిలక్ష్మి పేపర్ చూద్దాము. జ్యోతిలక్ష్మి పేపర్లో వేశారు మెయిన్ హెడ్లైన్స్లోనే. నిజంగా ఈ జ్యోతిలక్ష్మి పేపర్లో ఎంతవరకు కరెక్ట్గా ఉందా అనేది ఒకసారి చూద్దాం. ఉద్యోగం కావాలన్నా గంజాయి కావాలన్నా, ఉద్యోగం కావాలంటే బాబు గారు రావాలంట. ఉద్యోగం కావాలి బాబు గారు రావాలంటే గతంలో బాబు గారు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి ఉపాధి కల్పించారో చూడండి. గంజాయి కావాలన్నా ఉద్యోగం కావాలన్నా అని మాకు ఉద్యోగాలు కానీ ఉద్యోగాలు కావాలంటున్నారు, కానీ బాబు గారు అయితే వద్దు, బాబు గారు మాటలకే పరిమితం, కానీ ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు రావు బాబు గారు వస్తే అనే విధంగా ఇప్పుడు తయారైంది. ఏది కావాలో ప్రజలే తేల్చుకోవాలి, అది వాస్తవంగా ప్రజలే తేల్చుకుంటారు. జగన్వి నకిలీ నవరత్నాలు అంట. జగన్వి నకిలీ నవరత్నాలు ఎట్టయితే 100కి 100% చేసి నిరూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రుణమాఫీ కానీ డ్వాక్రా గ్రూపులు కానీ అన్యాయం చేసి ఈ రోజుకి కానీ బాబు గారికి దెబ్బ తగులుతుందంటే ఏదైతే హామీలు ఇచ్చిండ్రో హామీలు నెరవేర్చడం వల్లే ఈరోజు టీడీపీ పార్టీకి ఈ విధంగా గతి పట్టిందనే చెప్పుకోవచ్చు. 23 సీట్లకే పరిమితం చేశారంటే గతంలో ఏదైతే చెప్పింది చేయలేదో వాటికే ఇది తీరు. జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా నేను ఏదైతే చెప్పాడో చేసిన 100కి 100% కట్టుబడి ఉంటాను అనే విధంగా కరోనా టైంలో ఎన్ని విపక్షాలు వచ్చినా సరే పథకాలు అయితే ఆపలా, చెప్పినట్టుగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత మేము గెలిచాక సమాంతర అభివృద్ధి చేస్తామంట. మేము గెలిస్తే సమాంతర అభివృద్ధి, గతంలో ఎందుకు చేయలేప్పుడు ఒక్క అమరావతిని ఎందుకు అభివృద్ధి చేసి కేవలం వాళ్ళకే ఇచ్చారు అప్పుడు?
Rupees 65 received on PhonePe.
గతంలో చేయలేదు బాబు గారు, ఇప్పుడు మేము వస్తే చేస్తామంటారు. చేసి నిరూపించాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఆయన కట్టింది ఊళ్ళు కాదు పిచ్చుగుళ్ళు అంట. ఆ పిచ్చుగుళ్ళే కట్టి లేకపోయారు కదా బాబు గారు. మరి ఆ పిచ్చుగుళ్ళ కోసమే ఎన్నో లక్షల మంది 35 లక్షలకు పైగా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అవి ఇయ్యలేదు కదా బాబు గారు గతంలో. మేము వస్తే 2 సెంట్లు స్థలం ఇస్తాం, ఒక సెంటుకు దిక్కు లేదు, సెంటుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్థలంలోనే బాత్రూమ్ కానీ కట్టడానికి రాదు అన్న బాబు గారు 2 సెంట్లు ఇస్తారంట. నాసిరకం మందు జనాలకు జబ్బు, అసలు మందేది అలాంటి ప్లానింగ్లో ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి, రాష్ట్రంలో చూసినా ఇది ఎక్కడ చూసినా గంజాయి అంటే పచ్చి అబద్ధం. మొన్న కానీ బాబు గారు ఒక సభలో ఏమైనా కిరాణా షాపుల్లో శెట్టి గారు ఇలా కిరాణా షాపుల్లో గంజాయి అమ్ముతున్నారంటే తీవ్ర స్థాయిలో ధ్వంసమెత్తారు. ఏడ అమ్ముతున్నారు? తెలంగాణలో చూడకపోండి ఒకసారి, ఎట్ట గంజాయి విపరీతంగా అమ్ముతారు. ఆంధ్రాలో ఆ స్థాయిలో అయితే ఆ స్థాయిలో కదా అసలు లేదు. అట్టాడిది బాబు గారు గంజాయి గంజాయి అని ఆంధ్రప్రదేశ్ పరువు తీస్తుంది బాబు గారు అనే చెప్పుకోవచ్చు. తర్వాత ప్రత్యేకంగా.
గంజాయి కావాలా ఉద్యోగాలు కావాలంటే ఉద్యోగాలు కావాలి, కానీ బాబు గారు వస్తే ఉద్యోగాలు రావని పక్కాగా అర్థమవుతుంది. కానీ బాబు గారు గతంలో ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు ఏవి నెరవేర్చకపోవడము, ఏదైతే తప్పుడు హామీలు ఇచ్చి మళ్ళీ మేము ప్రభుత్వంలోకి రావాలని బాబు గారు చూస్తున్నారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో 23 సీట్లు ఇచ్చారంటే ఏ స్థాయిలో టీడీపీ పార్టీ మీద వ్యతిరేకత ఉందో మీరే ఆలోచించుకోండి ఒకసారి.